శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము అద్దె ఇంటికి వాస్తు చూడాలా అంటే రెంట్కుంటున్న ఇంటికి వాస్తు ఉండాలా, అది ఎవరిపైన ప్రభావం చూపిస్తుంది అనేది చాలామంది నన్ను అడిగినారండి విజిట్ వెళ్ళిన చోట. ఇదివరకే దీనికి సంబంధించిన ఒక వీడియో కూడా పెట్టాను, కానీ ఇంకా కొంతమంది అడుగుతూనే ఉన్నారు కాబట్టి మరి ఇంకో వీడియో చేద్దామనే ఉద్దేశంతో ఈరోజు ఈ వీడియో చేస్తా ఉన్నాను. మనము అద్దె ఇంటికి వాస్తు చూడాలంటే 100% చూడాలండి. అద్దె ఇంటికైనా సొంత ఇంటికైనా వాస్తు అనేది ఖచ్చితంగా ఒకటి ఉంటుందండి. మనం అద్దెకుంటున్నాంలే ఇల్లు మనది కాదు అని మాత్రం మీరు పొరపాటును కూడా అనుకోవద్దండి. అది అద్దెకుంటున్నా మీరు ఊరికే ఉంటున్నా అది మీ ఇల్లు ఉన్నట్టే అండి, అది మీకు సంబంధించినది. అక్కడ ఉన్న దోషాలు కానీ అక్కడ ఉన్న మంచి చెడ్డలు ఏవైనా సరే అవి మీరు అనుభవించి తీరాల్సిందే. ఎందుకంటే మీరు ఏ ప్లేస్లో ఉంటే ఆ ప్లేస్ యొక్క ప్రభావం ఆ వ్యక్తి పైన ఖచ్చితంగా పడి తీరుతుందండి, అది మంచిదైనా చెడ్డదైనా. కాబట్టి ఈ అద్దెకున్నప్పుడు మనకు ఈ ఇంటి పైన వాస్తు బాగాలేకుంటే మాత్రం ఆ ఇంటిలో ఉన్న వాళ్ళు సఫర్ అవుతారా, లేకుంటే ఆ ఇల్లు ఇంటి యొక్క ఓనర్కి ఈ వాస్తు ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా పడుతుందా అంటే కొంతవరకు ఆయనకు కూడా పడుతుందండి. అంటే ఈ స్థానంలో ఎవరైతే ఎక్కువగా ఉంటారో వాళ్ళ మీద దాని ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది వాస్తు యొక్క ప్రభావము. కాబట్టి అలా కాకుండా ఒకవేళ ఓనర్ గారు పక్కన అంటే ఈ ఇంటిలో కాకోకుండా పక్కన ఎక్కడైనా ఉన్నప్పుడు ఆయనకు వీళ్లకు ఉన్నంత ఇంపాక్ట్ అనేది ఉండదండి. ఖచ్చితంగా ఇది నా అనుభవంలో చూశాను. ఎప్పుడైతే ఈ ప్లేస్ లో ఎవరైతే ఉంటారో వాళ్లకు మాత్రమే ఈ వాస్తు యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. సపోజ్ మనము ఒక విధంగా ఒక చిన్న ఉదాహరణ తెలుసుకుంటే, ఇది ఆయన రెంట్కి ఇచ్చేసి వెళ్ళారు, ఇక్కడ మనం రెంట్కుంటున్నాము. ఈ ప్రకృతి విపత్తుల వల్ల భారీ వర్షాలు పడతా ఉన్నాయి. ఆ ఇల్లు అనేది పైన ఆర్సీసీ ఏదో కొంచెం క్రాక్ రావడంతో ఇల్లంతా మొత్తం లీక్ అవుతా ఉంటుంది. లీక్ అయినప్పుడు ఇక్కడున్న ధాన్యం కానీ బట్టలు కానీ మనం కానీ తడిచేది ఇంటిలో ఉన్న వాళ్ళు మాత్రమే కదా. కాబట్టి ఇది ఒక చిన్న ఉదాహరణగా మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ రెంట్కుంటున్నాం కదా, మనకేం సంబంధం లేదు వాస్తు అంటే, కానీ కారేదే ఆ ఇల్లు అయితే ఖచ్చితంగా లీక్ అవుతూనే ఉంది కదా. కానీ ఇక్కడ ఎవరు సఫర్ అవుతున్నారు, మనమే కదా. ఎందుకంటే ఇది కనిపిస్తుంది కానీ వాస్తు అనేది కనిపించదు. కాబట్టి కనిపించదు కాబట్టి మనకు ఆ వాస్తు యొక్క ఇన్ఫాక్ట్ మన మీద ఎలా ఉంటుందని అడిగిన వాళ్ళు కూడా నన్ను ఉన్నారండి. ఇది ఖచ్చితంగా వాస్తు అనేది కనిపించినా కనిపించకపోయినా ఖచ్చితంగా వాస్తు యొక్క ఎఫెక్ట్ అనేది ఆ ఇంట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద మాత్రమే ఎక్కువగా ఉంటుంది.
అలా కాకుండా ఈ ఓనర్లు పక్కన ఉన్నప్పుడు వాళ్లకు కొంతవరకు ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అని కూడా అడగవచ్చు. ఇది ఆయన ఇల్లు, ఆయన ఇక్కడ లేడు, ఇక్కడ ఆయన వేరే ఇంట్లో ఉంటున్నాడు. ఇక్కడ ఈ ఇల్లు లీక్ అయినప్పుడు మొత్తం ఈ ఇంటి లోపల ఏదైతే ఉందో తడిచిపోయి ఆ రెంట్కున్న వాళ్ళు ఇబ్బంది పడతారు, లాస్ అవుతారు. ఈయన ఏ విధంగా లాస్ అవుతారంటే, ఈ ఇల్లు ఎప్పుడైతే క్రాకులు కొట్టేసి ఈ లీక్ అవుతా ఉంటుందో ఆయన యొక్క స్లాబ్ అనేది, ఆ ఇంటి యొక్క స్ట్రెంగ్త్ అనేది దెబ్బతింటుందండి. అంటే ఆ ఆర్సిసి పోను పోను దెబ్బతినడం, అందులో ఉన్న స్టీల్ సిమెంట్ మొత్తం అంతా పవర్ తగ్గిపోవడం, కొద్ది రోజులకు ఆ స్లాబ్ కూలిపోవడం, ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. అంటే ఈ నష్టం ఎవరిది? ఆ ఓనర్ మీదే పడుతుంది. ఎందుకంటే ఆయన ఇల్లు కాబట్టి ఈ నష్టాన్ని ఆయన మాత్రమే భరించాలి. కాబట్టి ఖచ్చితంగా మనము అద్దెకున్న సొంతంగా ఎలా ఉన్నా కూడా అద్దె ఇక్కడ ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద ఎక్కువగా ఇంపాక్ట్ ఉంటుంది. నెక్స్ట్ ఓనర్ మీద ఇంపాక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. లేదని మాత్రం చెప్పే కదా, ఆయన వేరే దేశంలో ఉండి ఎక్కడన్నా ఉండి ఆయన ఆస్తి అయితే నష్టమే కదా. కాబట్టి ఇక్కడ ఆయన ఆస్తికి నష్టం వాటిల్లుతున్నప్పుడు ఆయన మీద కూడా ఈ వాస్తు యొక్క ప్రభావం పడినట్టే కదా. కాబట్టి ఇదంతా ఒక చిన్న లాజిక్ గా మనం ఆలోచన చేయొచ్చు. రెంట్కున్నా ఎవరున్నా ఆ ప్లేస్ యొక్క ప్రభావం, ఆ ఇంటి యొక్క వాస్తు ప్రభావం ఖచ్చితంగా ఆ ఇంటిలో ఉన్న వాళ్ళకి మొదటగా ఇంపాక్ట్ చూపిస్తుంది. అది ఎక్కువగా చూపిస్తుంది. వాళ్ళ మాత్రమే ఎక్కువగా నష్టపోవాలి, ఓనర్ తక్కువ నష్టపోతాడండి. ఇది మీరు ఒక్కసారి బాగా ఆలోచిస్తే మాత్రం మీకే అర్థమవుతుంది. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ తెలియజేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you so much.